Welcome to A R K Telugu News. ప్రపంచ ఛాంపియన్షిప్లో చివరి గేమ్లో పద్నాలుగవ రౌండ్లో చైనీస్ డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లీరెన్ను పద్దెనిమిదేళ్ల భారత చెస్ ప్లేయర్ గుకేష్ దొమ్మరాజు ఓడించాడు. క్రీడా చరిత్రలో అత్యంత చిన్న వయసులో వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచిన ఆటగాడిగా చరిత్రకెక్కాడు. వరల్డ్ ఛాంపియన్షిప్ ఎవరు ఊహించని విధంగా విజయాన్ని ఓ తెలుగు కుర్రాడు సాధించాడు. పద్దెనిమిదేళ్ల దొమ్మరాజు గుకేష్ అనే chess champion ఇప్పుడు వరల్డ్ ఛాంపియన్గా అవతరించాడు. ఏడేళ్ల వయసు నుంచే చెస్ పై ఆసక్తి ఉన్న గుకేష్ పద్దెనిమిదేళ్లకే వరల్డ్ ఛాంపియన్గా అరుదైన ఘనతను సాధించడం భారతీయులు గర్వించదగ్గ విషయం. గత ముప్పై ఆరేళ్లలో ఈ రికార్డు నెలకొల్పింది గుకేష్ ఒక్కడే. గుకేష్ స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా. తల్లిదండ్రులు రజనీకాంత్, తల్లి పద్మ. అనూహ్యమైన విజయంతో భారత చెస్ ఆటగాడు దొమ్మరాజు గుకేష్ ప్రపంచ ఛాంపియన్షిప్ గెలుచుకున్నాడు. ఈ టైటిల్ గెలుచుకున్న లెజెండరీ చెస్ ప్లేయర్ విశ్వనాథన్ ఆనంద్ తర్వాత గుకేష్ గెలుచుకోవడం పట్ల భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు కూడా గర్వించదగ్గ విషయం. పదమూడు రౌండ్ల రోలర్ కోస్టర్ గేమ్ల తర్వాత పద్నాలుగవ రౌండ్లో విజయం సాధించి చెస్ ఛాంపియన్గా అవతరించాడు. పదమూడు రౌండ్లు పూర్తయ్యేసరికి ఆరు పాయింట్ ఆరు పాయింట్లతో చెరొక ఆరు ఆరు పాయింట్లతో సమంగా నిలిచి పద్నాలుగవ గేమ్ను గుకేష్ గెలిచి వరల్డ్ ఛాంపియన్గా అవతరించాడు. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.